నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నాగర్ కర్నూలు జిల్లా వెల్దండ మండల కేంద్రంలోని కల్వకుర్తి కిసాన్ సెల్ అధ్యక్షుడు పర్వత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ నిన్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని హైదరాబాద్లో కలవడం జరిగిందని, మండల పరిధిలో నెలకొన్న రైతు సమస్యలపై ముఖ్యమంత్రితో చర్చించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా సానుకూలంగా స్పందించిన సీఎం రేవంత్ రెడ్డి రైతుల సమస్యలను పరిష్కరించుకున్నందుకు తన వంతు కృషి చేస్తానని తెలిపారు. కల్వకుర్తి నియోజకవర్గం అన్ని రకాల అభివృద్ధి చేస్తానని ముఖ్యమంత్రి తెలిపారని అన్నారు.
ఇల్లపల్లి పర్వత్ రెడ్డి, గుండాల గ్రామం, రైతును. తర్వాత కాంగ్రెస్ పార్టీ కిసాన్ కాంగ్రెస్ తాలూకా అధ్యక్షుడైన నేను ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారిని మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. అదే రకంగా కల్వకుర్తి నియోజకవర్గం రైతు సమస్యలపై ముఖ్యమంత్రి గారిని రైతు వ్యవసాయ అభివృద్ధికి తోడ్పడాలని, వ్యవసాయ రంగానికి ఏ సమస్యలు రాకుండా మీరు చూడాలని, రైతు భరోసా గురించి కూడా వ్యవసాయానికి అనుకూలంగా వ్యవసాయం చేసే పొలాలకు మరి రైతు భరోసా ఇవ్వాలని ముఖ్యమంత్రి గారిని కోరడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా సరే నేను చెప్పిన మాటలు విని పరిగణన తీసుకొని స్పందించడం కూడా జరిగింది. కాలువలు ముఖ్యంగా అసంపూర్తిగా ఉన్న పనులు పూర్తి చేయాలని ముఖ్యమంత్రి గారిని నిన్న ఏదైతుందో మహబూబ్నగర్ జరిగిన బహిరంగ సమీక్ష మా కార్యకర్తల సమావేశంలో ముఖ్యమంత్రి గారు పాల్గొనడం జరిగింది. ఏ రకంగా నేను అడిగిన దానికి కూడా ముఖ్యమంత్రి గారు ఈరోజే నేను కల్వకుర్తి కేఎల్ఐ గురించి అధికారుల మీద రివ్యూ చేసిన అటు పనులు మొత్తం పూర్తి కూడా చేపిస్తానని కూడా చెప్పడం జరిగింది. నేను అడిగిన ఏదైతుందో అదే సమస్యను నిన్ననే మహబూబ్నగర్ ముఖ్యమంత్రి గారు వచ్చిన సందర్భంగా అధికారులతో డిస్కస్ చేసిన కాబట్టి ఆ పనులు మీరు కోరిన పనులు మొత్తం వ్యవసాయ రంగానికి నేను పెద్దపీట వేస్తానని కూడా చెప్పడం జరిగింది.